మన మిద్దె తోటలో మల్లెపూల వర్షం అని చెప్పొచ్చండి. అసలు ఎన్ని పూలు వస్తున్నాయంటే ఇవి కొయ్యాలంటే కనీసం ఒక గంటన్నర రెండు గంటలు టైం పడుతుంది. సాయంత్రం చాలా టైం పడుతుందండి మొత్తం మొగ్గలన్నీ కోయడానికి. ఇంకా చూడండి ఎన్ని మల్లెపూలు అసలు మూడు కుండీల్లోనే నిజంగా చాలా మల్లెపూలు వస్తున్నాయి. రెండు రకాలు ఉన్నాయండి ఇందులో మొగ్గలు, ఒకటి రౌండ్, ఒకటి నిలువుగా ఉండే మొగ్గ ఒకటి. ఇంకా విపరీతం అండి మల్లెపూలు. ఇప్పుడైతే మనం మల్లె ఆ చెట్లు కూడా తోట కూడా చూసేద్దాము. ఇవ్వండి మల్లె తోట. అసలు మూడు కుండీలు అండి ఇవి, మూడు పార్ట్స్లో ఉన్నాయి. ఇంక ఎంతలాగా అల్లుకొని అసలు మొగ్గలు కొయ్యాలంటే విసుగొస్తుందండి. ఎంత టైం పడుతుందో. ఇంకా ప్రతిరోజు ఒక గంటన్నర ఇదే పని అనమాట. ఇంకా సాయంత్రం అయితే ఇంకా చాలు, మొగ్గలు కోయడానికి చాలా టైం పడుతుంది. ఒకవేళ ఈరోజు కోయలేదనుకోండి, నెక్స్ట్ డేకి అయితే అసలు ఇంకా మొగ్గలు కనిపించినన్ని పూలు వచ్చేస్తాయి. ఇంకా కష్టం అవుతుందన్నమాట కోయడానికి. ఇలా అయితే కొంచెం కనిపిస్తున్నాయి మొగ్గలు క్లియర్గా, కోసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అదే పూలు వచ్చాయనుకోండి, ఇవి అవి కలిసిపోయి ఇంకా చాలా కష్టం అవుతుంది. ఇదిగోండి ఒక్క కొమ్మ పట్టుకుంటే ఇంకా చేయి నిండిపోయినన్ని మొగ్గలు వస్తున్నాయి అన్నమాట. ఈరోజైతే మీకు మల్లె తోటలో మల్లె మొగ్గల్ని హార్వెస్ట్ చేసి చూపిస్తున్నాను. ఈ హార్వెస్ట్ వీడియోలు పెట్టాలంటే ఇంకా ప్రతిరోజు ఉంటూనే ఉంటాయండి. ఇది రెండవ సీజన్ అనమాట. అంటే ఈ సీజన్లో సెకండ్ టైం వస్తున్నాయి. ఫస్ట్ ఒకసారి వచ్చాయి. సో ఫస్ట్ టైం కంటే ఈసారి అయితే రెండవసారి. అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఆకు కూడా నేను తీయలేదండి. ఇంకా తీయాలనుకుంటున్నాను. ఇంకెప్పుడు బిజీ బిజీ ఏదో ఒకటి పని ఉంటూనే ఉంటుంది. ఇంకా ఈలోగానే మళ్ళీ చిగురు వచ్చేసి మొగ్గు వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఆకు తీయకుండానే రెండోసారి ఆకు అయితే తీయనే లేదు అసలు, తీయకుండానే మళ్ళీ సెకండ్ టైం అయితే వచ్చేస్తుంది. ఇంకెంత మొగ్గండి అసలు, ఏమి గుత్తులు వస్తున్నాయో. చెట్లు చూస్తే ఆకులు తక్కువ, సాయంత్రం పూట ఇంకా మొగ్గలే కనిపిస్తున్నాయి. మొత్తం వెతికి కొయ్యాలండి. ఇంకా అంటే పొదల్లాగా బాగా అల్లుకున్నాయి కదా, ఎక్కడికక్కడే ఆ లోపల ఉండిపోతున్నాయి అన్నమాట మొగ్గలు. మనకు పైకి కనిపించేవి కొన్ని, ఆ కొమ్మలన్నీ లోపల లోపలే దాక్కున్నట్టు ఎక్కడికక్కడ గుత్తులు గుత్తులు అనమాట. అవన్నీ వెతికి వెతికి కోస్తే అసలు ఎంత టైం పడుతుందో తెలీదు.
అండి ఇటువైపు అయితే కోసాను, అటు ఇంకా ఈ పక్క అయితే చాలా మొగ్గుందండి. ఇటువైపు ఉంది, మళ్ళీ సన్నజాజులు అటు సంపెంగిల వైపు అటువైపు కూడా వెళ్ళి కోయాలన్నమాట. ఇటువైపు కొన్ని వస్తాయి, ఇటువైపు ఒక బాక్స్ వస్తాయి ఫ్రంట్ వైపుని, ఆ సంపెంగిల వైపుని ఇంకొక బాక్స్ వస్తున్నాయి. మొత్తానికైతే రెండు బాక్సులు మొగ్గలు వస్తున్నాయి అన్నమాట. చూడండి, మీకు ఒక్క కొమ్మ తుంచితే మొగ్గలు చేయి నిండిపోతుంది అనమాట. అన్ని మొగ్గలు వస్తున్నాయి ఒక్కొక్క కొమ్మ నుంచి. ఇది రౌండ్ ఒక కుండీలో కోలగా ఉండేది మొగ్గేమో రెండు పార్ట్స్లో ఉందండి. ఈ పార్ట్స్ ఏమో sixteen into sixteen size parts అనమాట. మూడు పార్ట్స్లో ఉన్నాయి. ఇవి వేసి త్రీ ఇయర్స్ అవుతుందండి. Three years two two years అవుతుందేమో. ఫార్మ్లో ఉంటే ఆ మొక్కలు తీసుకొచ్చి వేశాను. లాస్ట్ ఇయర్ కాక బిఫోర్ లాస్ట్ ఇయర్ వేసాను అనమాట. వేసిన ఇయర్ కొంచెం తక్కువ వచ్చాయి, లాస్ట్ ఇయర్ కూడా బాగానే వచ్చాయి. ఈ ఇయర్కి అయితే ఇంకా చెట్లు అయితే మనకి గ్యాప్ లేదనమాట. నడకకి దారి కూడా లేకుండా మొత్తం కవర్ చేసాయి. టూ ఇయర్స్లోనే ఇంతలాగా పెరిగిపోయి వీటికి ఎరువు అయితే ఫార్మ్ నుండి తీసుకొచ్చి వేసాను. అక్కడ కౌ మెన్యూర్ ఉంటుంది కదా, ఒక అరవై శాతం మట్టిను నలభై శాతం అక్కడే అక్కడి నుండి తీసుకొచ్చిన ఎరువునే కుండీలో నింపేసి నాటాను. ఆ ఎరువు అయితే బాగా పనిచేస్తుందండి, చాలా అడవిలా పెరిగిపోతాయి మొక్కలు, చాలా మంచి ఎరువు అది. దాని తర్వాత ఇంకా సీజన్ వచ్చేటప్పటికి వర్మి కంపోస్టు, మస్టర్డ్ కేకు ఉంటే వేస్తాను, లేదంటే ఆవాలే. మస్టర్డ్ కేక్ ఒక్కోసారి ఈ మధ్య దొరకట్లేదు. ఆవాలు, అరటిపళ్ళు, వర్మి కంపోస్టు, కొంచెం కోకోపీటు. ఒక కుండీకి ఒక రెండు స్పూన్లు ఆవాల పొడి, ఒక రెండు అరటిపళ్ళు బాగా మాగినవి, తర్వాత ఒక రెండు నుంచి మూడు గుప్పెళ్ళు వర్మి కంపోస్టు, ఒక గుప్పెడేమో కోకోపీటు. లాస్ట్ మీకు లాస్ట్ టైం సీజన్ వచ్చిన తర్వాత ఒక వీడియో కూడా చేసి చూపించాను. అవి వేసిన తర్వాత ఇలాగ వచ్చాయండి మొక్కలు. ఫస్ట్ సీజన్ అయితే, అంటే ఈ సీజన్లో ఫస్ట్ టైం అయితే కొంచెం తక్కువే వచ్చాయి, మరీ ఇంత ఎక్కువ రాలేదు. అవి వస్తూనే, అవి మొగ్గలు ఉన్నప్పుడే మీకు వీడియో చేసి చూపించాను నేను. ఇంకా అది వేసిన తర్వాత ఒక ట్రిప్ అయిపోయిన తర్వాత రెండవసారి ఈ సీజన్లో వచ్చే మొగ్గలు అయితే ఇంకా విపరీతం అండి చెట్లకి. ఎక్కడ చూసినా మొగ్గే, కింద నుంచి టాప్ టు బాటమ్ అసలు కొమ్మ కొమ్మకి గుత్తులు గుత్తులు మొగ్గలు అనమాట.
ఇది కొంచెం పందిరి మల్లి టైప్ అండి. ఇది యాక్చువల్గా చాలా మంచి పూతొచ్చే వెరైటీనే. సపోర్ట్ ఉంటే చక్కగా పందిరిలాగా తీగ మల్లి అని చెప్పొచ్చు అనమాట. పందిరిలాగా అల్లుకుంటుంది. ఎంత పైకైనా మనం దీన్ని పాకించవచ్చు. ఇది పాదులాగా చాలా మొగ్గొస్తుంది, విపరీతంగా వస్తుంది. ఈ రౌండ్ బల్లేమో బుష్ వెరైటీ అనమాట. చాలా స్మెల్ వస్తుంది. ఇక్కడ బెంగళూరులో మైసూరు మల్లిగా ఏదో అంటారు. చిన్న కొంచెం చిన్న సైజు మొగ్గు వచ్చినా సరే మంచి స్మెల్ ఉంటుంది. అది పువ్వు కూడా రెండు రోజుల వరకు తాజాగా ఉంటుంది. ఈ మల్లెలు కొంచెం తొందరగా వడిలిపోతాయి. అది టూ డేస్ అయినా సరే ఫ్రెష్గా కనిపిస్తుంది. ఫాస్ట్ మోడ్లో పెట్టినా సరే ఇంత టైం పడుతుందండి హార్వెస్ట్ అంటే. ఇంకా చూడండి ఎంత మొగ్గుందో. అదే మామూలుగా స్లోగానే ఉంటే ఇంకా మీకు ఒక వన్ అవర్ ఈజీగా ఈ హార్వెస్ట్ వీడియోనే అవుతుందన్నమాట. అంత టైం తీసుకుంటుంది. ఇంకా అయిపోయినాయండి, ఇటువైపున కోసాము అనుకుంటేనే కనిపిస్తూ ఉంటాయండి. ఇంకా అయిపోయినాయి అనుకున్నా కూడా అలా కనిపిస్తూనే ఉంటాయి మొగ్గలు. ఎంత కోస్తున్నా ఇంకా కనిపిస్తూనే ఉంటాయి. పక్కనే టమోటాలు కనిపిస్తున్నాయి కదా, అవి అయిపోయిన టమోటాలు అన్నీ మొక్కలన్నీ తీసేసానండి. తీసేసి బ్యాగ్స్ అన్నీ ఫిల్ చేశాను. ఆ టమోటాలు అందులో వేసాను, తీయాలి. ఇంకా టమోటాలు పాత మొక్కలు సీజన్ అయిపోయింది, మొత్తం తీసేసి మళ్ళీ లేయర్ మెథడ్లో బ్యాగ్స్ నింపుకొని బిజీగా ఉందన్నమాట గార్డెన్ వర్క్ అంతా. ఈ కొమ్మలు చాటునైతే చాలా మొగ్గు ఉంటుందండి. కనిపించవు, మనం ఇట్లా కొమ్మలు పైకెత్తి చూస్తే తప్ప కనిపించవు. కోస్తే కోసే కొలది కోస్తూనే ఉండాలి, ఇంకా అలా కనిపిస్తూనే ఉంటాయి.
ఇవి ఇంకా అక్కడక్కడ లోపలికి ఇంకా కోస్తూ ఉంటే ఇవి ఇంక ఇలా కనిపిస్తూనే ఉంటాయండి. ఇంకా మల్లెలు ఆపేసి ఇంకా కొన్ని వచ్చాయండి. సంపంగిలు వచ్చాయి, కనకాంబరాలు వచ్చాయి తోటలో. మల్లె మొగ్గలు కొయ్యాలంటే నిజంగా ఓపిక ఉండాలండి. ఎంత టైం పడుతుందో. హార్వెస్ట్లే అనుకున్నా, కూరగాయలు ఎలాగైతే ఎంతెంత టైం పడుతుందో ఈ పువ్వులు మల్లెలు కూడా అంతే టైం పడుతుంది హార్వెస్ట్కి. ఇవి సాయంత్రం ఇంకా ఆరు ఆరున్నర అయితే చాలండి విచ్చేసుకుంటున్నాయి ఈ పువ్వులు చక్కగా. ఈ రౌండ్ మొగ్గలైతే మార్నింగ్ వరకు విచ్చుకోవట్లేదు, కానీ ఈ మొగ్గలైతే కాస్త సిక్స్ సిక్స్ థర్టీ అలా దాటితే చాలు, ఇంకా మొత్తం విచ్చుకుంటున్నాయి. ప్లేట్లో పడిపోతున్నాయి అని చెప్పేసి కవర్లో వేసి కిందకి తీసుకొచ్చానండి. ఇప్పుడు అవన్నీ మీకు పళ్ళెంలో వేసి చూపిస్తున్నాను చూడండి. అసలు ఎంత మొగ్గ అంటే ఎంత టైం పట్టిందో చూడండి. అన్నీ నిలువు మొగ్గలే, అంటే కొంచెం ఓవెల్ షేప్లోనే పొడుగు మొగ్గ అనమాట. ఇంకా చూసారా సాయంత్రం అయ్యే కొలది ఎలా విచ్చుకుంటున్నాయో చూడండి, ఎన్ని పూలు వచ్చాయి. ఇవి మాల కట్టడానికి కూడా ఇంకా ఎంత టైం పడుతుందో అండి. కొయ్యడానికి ఇంత టైం పట్టింది, ఇవన్నీ మాల కట్టాలంటే చాలా టైం పడుతుంది. చూడండి అన్నీ ఎలా విచ్చుకుంటున్నాయో సాయంత్రం అయ్యే కొలది. అసలు ఎంత మంచి స్మెల్ వస్తుంది, ఎన్ని పూలు. ఇవి మార్కెట్లో కొంటే అండి ఆ మధ్య అయితే కిలో రెండు వేలు చెప్పారండి, ఏదో ఫెస్టివల్ కోసం మల్లెలు కొందామంటే. ఇప్పుడు మనకు ఊరికే ఇంట్లో ఇన్ని వస్తున్నాయి కదా, చక్కగా దండ మాల కట్టేసి దేవుడి ఫోటోలకు వేసుకుంటే ఎంత బాగుంటుందో. ఇల్లు కూడా మంచి సువాసనతో నిండిపోతుందన్నమాట. సో చూసారు కదా ఈ మల్లెలు హార్వెస్ట్ మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే అండి, thank you.